చేలు అయితే అందుకు వచ్చామమ్మా, అందుకే పక్కనున్న కాలువలన్నీ కట్టేశారనమాట నీరు లేకుండా. ఇప్పుడు ఎక్కడైతే ఇదిగోండి ఇలాంటి గుమ్ముల్లాగా ఉంటున్నాయి చిన్న చిన్నవి, అక్కడైతే కొర్రమీన్లు ఉన్నాయన్నమాట. పెద్ద పెద్దవి చిన్న చిన్న గుమ్ముల్లోనే ఉంటున్నాయి అనమాట కొర్రమీన్లు. ముందుకైతే చాలా గుమ్ములు అయితే చూసాము, మొన్న వచ్చాం కానీ పట్టలేదనమాట. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం అనమాట. చూద్దాం అక్కడ ఏమైనా దొరుకుతారేమో. ఇంకో ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే వలేస్తున్నారు మన వాళ్ళు. చూద్దాం ఇక్కడ ఏమైనా పడతాయో పడవో. వాళ్ళైతే వేశారు. ఎవరు ఎదురు ఎక్కడ ఉందరా పెదరా? ఉందరా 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 అదరా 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 మీరు ఎక్కడ ఉందరండి రా? ఉడదా ఇక్కడే ఉందా మామ? కొర్రమీన అయితే ఇక్కడే ఉంది, కదులుతుంది అనమాట.
బా నువ్వు కర్రతో బాబు దమా దమని
ఇదే ఎక్కడ ఉందిరా? చేతులతో తడిసి పెట్టండి రా.
కొట్టు సంబదు
కొట్టక్కర్లేదురా, చేతులతో దొరికిపోతురా.
కొట్టరు నువ్వు.
ఆగ్రహం ముందుకు వెళ్ళిపోతాం. ముందు కూడా అక్కడ ఉంది. మరి అక్కడ ఉందిరా గుమ్ములే. పడింది. ఊయ్ కొర్రమీన పడింది. కొర్రమీన పడిపోయింది మా మనకి.
దులుపురానా
కొర్రమీన పడింది.
కూడా చేస్త కాదు తిట్టే అండ. ఏ నువ్వే చూసిన గట్టి నీ చేతులు అన్న
ఎలా ఉండదు.
సురేష్ గారు వద్దంటున్నారా నవీన్ అటు అంటున్నా ఇంకా అన్న
ఒకటైతే దొరికింది మామ. ఇప్పుడు ముందుకెళ్దాం
పాము ఉందా? అదే పాము.
మామ. ఇక్కడ తోరలు అయితే ఉన్నాయన్నమాట.
వడ్డేనామని ఇక్కడ కనుక్కున్నాడు.
అమ్మగాడు చూడు ఎంత వెళ్ళిందో.
తోర అయితే ఉందన్నమాట.
ఇప్పుడు సంచి వచ్చింది లేదా?
ఇందులో చేపలు ఉన్నాయంటున్నారు మన వాళ్ళు.
ఉన్నాయి బావా.
ఒరేదర్ ఎక్కడికి వచ్చింది? వెళ్ళిపోయింది.
పాము ఒకటి కార్పెట్ రూపీదని
మరి తోరలు అయితే చేపలు ఉన్నాయన్నమాట.
రొబ్బవా బా ఇంకా తులిద్ది రొప్పు
వెళ్ళిపోయింది రటు.
పాము
దిగురు తమ్ముడు దిగురు
పాము పాము వచ్చింది బయటికి. పాము వచ్చింది
వెళ్ళిపోయిందిలే.
వెళ్ళింది బొక్కలకి.
బొక్కలు ఉన్నాయి లోపల ఉన్నాయిరా.
ఏ చేపలు రొప్పు మామ, అదే పట్టు పట్టు రొప్పు రొప్పు రొప్పు.
ఎన్నో
ఇటు వచ్చింది ఒకటే కనబడదు.
ఇదిగో కొరమీన. ఓకే
ఇంకోట
ఒకటే
చూపించరా. నువ్వు ఒకటైతే దొరికింది కొర్రమీన పిల్ల. ముందుకెళ్దాం మామా.
అదరా ఇక్కడ వేసేదరా గొట్టు, ఇక్కడ వేసి ఇక్కడ నుంచి కూడా దొరా ఉంటే నీరు వచ్చేదిరా.
వలలతో పని అవ్వట్లేదని నీరు ఎక్కువ లేదు, గుమ్ము గుమ్ములు అయిపోయింది అక్కడ పడితే అక్కడ. అందుకే తోడేసి పడదామని రెడీ అయ్యామన్నమాట.
ఏం బావా ఇక్కడ కొట్టేస్తాం బావా, ఇక్కడ కొట్టేసి తోడేస్తాం.
అదిగోండి అన్నయ్య అయితే తోడుతున్నాడు ఆల్రెడీ అక్కడ.
అటు ఇయ్యాల
మా నువ్వు అక్కడ చెప్తుంది నాకు గుమ్ములు వేసి తోడటు
ఇక్కడ వేసేస్తున్నా, దుమ్ము కాదు.
చూపిస్తున్నా ఆగండి మీకు.
నీరు అటు వెళ్తుందా అటు వెళ్ళిపోతుందిరా.
అటు వెళ్ళొద్దా చేప.
నువ్వు తోడు సరిపోద్ది, ఎటు వెళ్తున్నా పర్లేదు, మధ్యలో ఉండిపోద్ది చేప.
ఏదో బింగుతున్నా అంటావు.
నీరు లేకుండా ఉంటే చాలు మనకు చేప దొరుకుద్ది అనమాట. అమ్మ మంచి సౌండ్లు వస్తున్నాయి చేపలు అయితే.
ఒకటి మాత్రం ఎంత ఉందివే.
వా చేతులకు దెంగిసింది లోనికి ఎంత తొందరగా
సరే అండి, మరి కర్ర చూడరా, టైం అయిపోతుందా?
బా మట్ట తేబా కొబ్బరి మట్ట,
రే రే రే
కొబ్బరి మట్ట బాబా.
మామ చేపలు పెద్దగా ఉన్నాయి మామ లోపల.
సరే ఉన్నాయివే.
మా బావ అయితే కొర్రమీన్ల
రాయా రాయా
కొబ్బరికాయ పరుగు పరుగునైతే తెస్తున్నాడు.
ఏ మామ దగ్గరికి వచ్చి ఇప్పుడు తీసి వీడియో.
ఏ
ఇదిగో లవ్వీలు.
అది ఊరది
దగ్గర ఉన్నాయి మామ, కనబడట్లేదు నాకైతే.
ఇదిగో
ముందర ఒకటి ఉందా?
లాగమను నీరు తోడు బా, మా నీరు కొట్టు.
నీరు నీరు కట్టేది నీరు
ఆరు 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 బా అన్న ఆగు ఒక్క నిమిషం మాకు. ఒకటి మామ వచ్చే జత కొర్రమీన్లు
బాగా ఎగిరిపోద్దా?
ఓయ్ వచ్చింది. పట్టు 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 పట్టు.
ఎగిరిపోతా.
ఎంత ఎగిరిపోతుంది.
లోపలికి వెళ్ళిపోతుంది బా, పట్టు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది,
దిగుబావా నువ్వు దిగుబావా మళ్ళీ లోనికి వెళ్ళావు.
లోపలికి వెళ్ళిపోతుంది, పట్టు. వెళ్ళిపోయింది లోపలికి. మరి లోపల నువ్వు
ఆగా కంగారు పడక,
వాటర్ తోడే, వాటర్ తోడే,
సంచి పట్టురా.
సంచి పట్టు.
వాటర్ తోడే, అది పెద్ద వాటర్ తోడి, వాటర్ తోడి బావా, వాటర్ తోడి బావా.
పెద్ద లోపలికి వెళ్ళిపోయింది.
నీరు వచ్చేస్తుంది పక్కన.
సైడ్ కుండ్రా. తోయ్ బాయ్ తోయ్ బాయ్ వచ్చిందా?
పెద్దరిదో ఓర్ బాబు
ఓ లోపలికి
తరిమే నీళ్ళు లోనకి మళ్ళీ దాన్ని.
వదిలివా నువ్వు వదిలివా.
పట్టు.
ఎక్కడ బాబు నువ్వు ఎక్కడ దిగిరా?
ఆగు రావురా, ఒకసారి సైడ్
ఇప్పుడు బాబు పెద్దరి బాబు ఇది
పెద్ద అది వచ్చింది పట్టుకో. రెండోది ఇది,
నీళ్ళు తోడే
నువ్వు ఇంకెక్కడికి వెళ్ళలేవా? నా చేతిలో అయిపోయావా? పట్టువా బొమ్మలాట అనుకుంటున్నారయ్యా.
ఇంకోటి ఉందా పెద్దది?
ఒకటి ఉందా?
రెండు పెట్టారు, ఇంకోటి ఉంది.
మట్టి వచ్చేద్దా?
ఇలా కొమ్మతాయి కొమ్మతాయి కొమ్మతాయి
ఆ మట్టి వచ్చి మట్టి తీసిరా. అది కాదు
వస్తున్నాడు పెద్దది.
గుదించరా పడ
వచ్చింది కొట్ట. వదిలే వదిలే,
నొక్కేంటి ఇద్దరికి వెళ్ళి పట్టు చూపించు బా.
పడతలే చూపించరా.
పట్టిన.
Okay okay.
అమ్మా
మళ్ళీ దిగుతాడా?
ఇదిగో ఇంకోట చూడు పడిచింది.
మూడు పట్టిండ్రి.
మూడు సైజు ఒకటేరో.
ఓకే చిన్న చిన్న గుమ్ములోనే అంత పెద్ద కొరమీనులు దొరికి చూశారు కదా. ఓకే ఇంకా ముందుకెళ్దాం. ఇంకా ముందుకు చాలా గుమ్ములు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒకట మూడు పెట్టామన్నమాట ఒక గుమ్ములో.
ఆ పెద్దది వచ్చింది ముందు.
ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడైతే గుమ్ము ఉంది. ఈ గుమ్ములో చూడాలి మరి ఏమైనా ఉన్నాయో లేవో. మా అన్నయ్య అయితే గట్టేస్తున్నాడు, మన మామ అయితే చూస్తారనమాట ఏమైనా ఉన్నాయో లేవని.
రెండు చేపలు చూసుకోరు బావా, దూకేం దూకేస్తేవి కట్టడం గేట్ చేయదు అట్లా.
కొట్టు మామ. ఇది చెప్పాను కదా ఇప్పుడు బోధులు అయితే తగ్గిపోయాయి కదా, ఇందులోనైతే ఉండిపోతున్నాయి అనమాట కొరమీన్లు పెద్ద పెద్దవి. మరి ఇందులో అయితే ఉన్నాయి అంటున్నారు మన వాళ్ళు. చూద్దాం మరి ఎన్ని ఉన్నాయో. గట్టేసి అయితే తోడాలి ఇప్పుడు.
మంచి తగిలిందివే
ఇలాగ ఇలా క్లీన్ చేసి మామ మన వాళ్ళకి కొర్రమీన్లే కనబడుతున్నాయి.
తోర మీవే. ఇగ్గో ఎదవా
ఇది అవునవునవునవును అదే మామ అక్కడైతే కొర్రమీను ఒకటి ఉంది, కనబడట్లేదు కానీ క్లియర్గా.
ఇగ్గో
నువ్వు గట్టే వేసిస్తున్నా
ఓకే చాలా కొర్రమీన్లు ఉన్నాయి ఇందులో, పడదాం ఆగండి.
గాబరా అయిపోతుంది. ఆడదే
చిన్న కొరపు పెద్దరు
గట్లు వేస్తుంటే కొర్రమీన్లే కొర్రమీన్లు ఇదంతా.
అది పెద్దది.
మా అన్నయ్య అయితే చాలా కష్టపడుతున్నాడు అక్కడ అక్కడ
నేను ఒక్కడనే ఒబ్బరం తిన్నారు చూస్తున్నా.
చూడండి. మన వాళ్ళైతే మొత్తం క్లీన్ చేస్తారు మొత్తం.
సాయంత్రం మా ఇద్దరు పార్టీ ఉంది, అలా ఆ వీడియో కూడా పెడతాను ఆగండా.
కొరమైన పార్టీయా
మిగతా వాళ్ళు థియేటర్ మొత్తం ఎగరేసి
ఇది చిన్నది కడుకోవాలి దానిది
ఉన్నలే
పెద్ద నీరు వెళ్ళకూడదు మరి అవతల నుంచి అటు.
గొట్టేసిన బా. ఇప్పుడు నచ్చిది అజ్జో పట్రా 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 ఆడ అక్కడ ఉంది అది పడ
ఉందా? అవతలకి వెళ్ళిపోయిందే మొక్క ఎడుతున్నా అవతలకి అవతలకి.
పెద్దనన్నా
ఏడు గట్టేసిండే.
చూడరా. నీరు కాదు కదా, పుంకు నీరు కూడా రాదు నీకు.
ఏడు చేస్తున్నావు బాయ్? పెట్టింది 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 పట్టు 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 పట్టు.
పెట్టు పెట్టు
రక్తం చేసిన వేడి వేదాన్ని
తోర గీసుకోకూడదు, వెళ్ళి రక్తం అయిపోతుంది. సంచి
పెద్ద కొరమని పెట్టాడు మామ.
సంచి
ఈ
సంచి
పట్టుకో గడి పట్టుకో మామ. కొర్రమీన్లో ఈరోజు మొత్తం కొర్రమీన్లు ఇలాగ ఉన్నాయి. ఇది వ్యాపారం అన్నట్టు అయిపోయింది.
అలా మామూలు చెప్తాను.
ఓకే కొర్రమీన్లే మామ ఈరోజు మొత్తం.
ఇక్కడ అయిపోయింది అసలు ఆశ్చర్యంగా ఉందా?
చూద్దాం ఇంకా చాలా ఉన్నాయి కొర్రమీన్లు పట్టలే.
ఎరుగులు అక్కడ పిల్లలు అంటారు, పిల్లల చేప అప్పుడు వస్తే
ఏమే ఇటు మా కొర్రమీన్ పిల్ల అనమాట ఇది.
వస్తుంది కాదు దాని బుర్ర గిర్ర రక్తం అయిపోయింది.
లోపల చాలా ఉంటాయి, దీన్ని అయితే వదిలేద్దాం మనం.
దొరికింది ఇంకోటి
నువ్వు తోడు తోడు
ఇంకొకటి కొర్రమీన్ పిల్లలు.
చెప్తే ఇదే ఇలాగే మాట్లాడి నిలివి నేను ఆ పక్క నువ్వు
ఇక్కడ కొర్రమీన్ ఉంది మామ, అదిగోండి కదులుతుంది. ఇందులో ఫస్ట్ చూసారనమాట మన వాళ్ళు.
పడితే కాబట్టి
ఆన్ చేసి
ఉందా?
ఎటు వెళ్దా ఎటు వెళ్దా ఎటు వెళ్దా.
ఎటు వెళ్దా? అయ్యో ఎంత ఉందా?
ఇదిగో
ఉండు
చిన్నది కాదు సంచి,
వీడియో వీడియో
చిన్నది కాదు.
వేసి వెళ్ళి వెళ్ళిపోద్ది బయటికి.
అమ్మా ఇప్పుడు ఆ నీరు తీసే దిగబట్టే దొరికింది రేదో.
ఎట్లా ఉందండి
అట్టకండి బుర్రలు దూరిపోద్ది ఇప్పుడులాగా.
బుర్రలు నువ్వు తోడే బుర్రలు దూరదు కదా నువ్వు మొత్తం.
అదిగో అదిగో వరస
ఇది ఒకట, ఇది వేరేలా ఉంది,
వీడియో సరిగ్గా మళ్ళీ కొట్టకంత వస్తుందిరా
వెళ్ళిపోద్ది. అది వేరేది.
కొంచెం.
ఇది వేరేది, ఇక్కడ ఉంది ఇది.
ఓకే వేసేదా బ్రో. మన కొర్రమీనలే పడేయండి.
సంచి పెద్ద చూడాలరా పట్టే
మా బుర్రతాడు బుర్రలు అంటున్నావు కదా, ఇక్కడ కూరుకుని ఉంది అదే.
వచ్చింది వచ్చింది.
వచ్చింది.
బాబా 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 కలర్ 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 అంతే అంతే మింగిన భూమిలో కడిస్తే
వెళ్ళకుండా
దేవురా
వచ్చిండ్రు
ఇదే వెళ్తా వెళ్ళింది. వరుసవా
మన వాళ్ళు అలాగే దిగిండ్రు ఇప్పుడు. ఓకే మామ, ఇక్కడైతే అయిపోయి కొర్రమీన్లు.
అయిపోయింది.
ముందుకెళ్దాం.
క్లోజ్.
మనకైతే దొరికి చూడండి, చాలా దొరికి ఇక్కడ. ముందుకెళ్దాం ఇప్పుడు.
కొర్ర
కొర్రమీను కొర్రమీను కొర్రమీను. అబ్బా మామా, ఈరోజు మొత్తం కొర్రమీన్లే. చూడండి, చాలా కొర్రమీన్లు దొరుకుతున్నాయి ఈరోజు.
అడిసే
ఆన్ చేసాను.
ఇది
అదే బాలా
ఓరి గుడ్డ ఎక్కడ ఉందిరా?
వచ్చింది. ఇది ఎక్కడ ఇప్పుడు బట్టలు దీన్ని
అదరా బుర్ర, నా తమ్ముడు గుడ్డు ఉందిరా.
పట్టినా నీళ్ళు తాగుతున్నాను.
ఇది గడ్డి మొత్తం ఎత్తిరు బావా.
దిగో నేను జోడబో
పట్టు బాయ్.
అమ్మా
బావా, నీ చేయి పడితే దొరుకుతుంది అది
వేసింది బాగా వేసింది.
మెడదెంగుదిలా
ఓకే,
తీసుకురా. మంచి వాళ్ళ.
కొర్రమీను కొర్రమీను కొర్రమీను. సంచి
చూడు మక్కింది.
సంచి.
వీడియో అట్లే.
అలా ఇంకో ప్లేస్కి అయితే వచ్చాము. ఎందుకంటే మన వాళ్ళు అయితే క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా కొర్రమీన్లు అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. అన్నీ అయితే కొట్టేస్తున్నాడు అక్కడ. సో మనమైతే చూద్దాం ఇప్పుడు దొరికితే లేవా ఇక్కడ మరి.
వెళ్ళిపోయిందిరా.
ఇదిగోండి తోర ఉంది ఇక్కడ. ఈ తోరకైతే వచ్చాము. ఇక్కడ తోడి చూద్దాం మరి ఏమైనా ఉన్నాయో లేవో.
నేను ఏదైనా చెప్పు.
ఇష్టం.
ఇక్కడ లేనట్టే కనబడతాను.
ఎలా ఉందారా
కొంచెం వాటర్ అయిపో వీటికి.
బొక్కలాగా
అదే దూకుడు ఇంకా చూస్తుంది.
అతగడికో కోత
కొయ్యింగులు
చూడు పట్టే ఉంది కదా,
అప్పుడు
వేసినా
పెద్ద ఉందా?
కరదగ్గింది పెద్ద ఉన్నది ఇక్కడ.
ఏం తిరిగేసేస్తున్నా చూడు. పర్లేదులే, గంటలు కొద్ది అనుకో. అబ్బా అబ్బా అబ్బా,
ఓకే పడుతున్నా
కొరకుంది.
వచ్చిందా? ఆ బుర్ర చూడు.
నేను కొరమనే పట్టాను. మా ఏడు ముందుకు ముందు పడుతుంది చూడండి. ఆ బొక్క అంటారు కానీ పోరా బొక్క ఇది.
బొక్క
బొక్కల బొక్కలకి
ఓ గో అలా అలా
అదిగో చూసినావా?
మడ్డ చెప్పుదంట రాదు.
కరతా కరతా
మన తెచ్చిన కర్ర
అక్కడికి వెళ్ళిందా? కొత్త బా మా బావ చేయి పెట్టేసర్లే.
చచ్చిపోతుంది.
సోలు లాగేసిందండి.
ఆ రోడ్డు మీదకి వెళ్ళి కింద సంచి సంచులు వేసి
సంచులో అయితే అందులో వేసారు బావా.
నిక్కర్లే, నేను నిక్కర్లే దరిద్రం ఇంకెవరు మళ్ళీ అంతలో నీరు తోడి తమ్ముడా, నీరు వచ్చేది కదా.
వచ్చేస్తుంది.
వచ్చినప్పుడు సైడ్ తీసే పడే పట్టుకో దాని ఉప్పు పోతండి.
ఒకటి నెట్టడిదా, ఒకటి నెట్టడు సౌండ్ వస్తుందా?
ఒకటే ఒకటి
రెండు చేతలకు నువ్వు.
అది
ఒరే బావ దూకేస్తాను బావ.
అది దూకదు దూకదు.
చూడు బాగా చేత ఉండిపోగలవు.
తొందరలంటే చెయ్యి ఎక్కడికి వెళ్ళాలా?
మెత్తగేయడం తగులుతుందా?
చాలా తెలుసు.
పోరా లాస్ట్ అంటే ఫైనల్ ఇది తోడేసి ఇంటికి వెళ్ళిపోదాం. ఎన్నో నేను చూపిస్తాను లాస్ట్లో మీకు. ఇదే లాస్ట్, మన వాళ్ళైతే వస్తున్నారు వెనకాతల. సంచి సంచి దంపే
ఇంట్లోకి వచ్చేస్తున్నాయి కదా ఇటు.
కొన్ని ఉంచుకున్నది లేవు.
ఇంకా అలాగా
పెద్ద పెద్దవన్నీ ఒక గుంపేసి, చిన్న చిన్నవన్నీ ఒక గుంపేసి,
ఇవన్నీ లాస్ట్లో చూపించాలి. మళ్ళీ అన్ని కింద వేసి మళ్ళీ మర్చిపోతారు అలాగా.
అవి కాకపోతే మధ్య అవి మొత్తం అయ్యి చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి బతకాలి కదా, నీరేట్లు వాటికి మొత్తం వేసి లేకపోతే కింద నువ్వు కూడా
ముందుకు అడుగుదామా? అయ్యి పర్లేదు సంచికేసి వీడియో తీ.
బకెట్ నీకు లేదు అక్కడ చెప్తాను తోడడానికి దెబ్బలు లాగేస్తా. హాయ్ చూడండి, ఇది కష్టం మాది, ఇలా నలా దింగుతారు మమ్మల్ని. మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొడితే ఉగ్గేస్తాడు వాడు మమ్మల్ని ఎక్కువైతే. అంతవరకు ఇలాగ పట్టుకొని పీడిస్తూనే ఉంటున్నాం.
వెనక్కి వచ్చి వస్తుంది. బాబా కొట్టిన పోతాం అలాగా, ఈ కొట్టిన అలా వెళ్ళిపోవడం. లేదు మరి లేదంటే ముందు నీళ్ళు లేదంటే
అక్కడ ఉంది ఇది కొంత కొంత
ఇంట్లో
లే తోరకొచ్చింది.
వెళ్ళ వెళ్ళ అతని దగ్గరికి వెళ్ళి తోటనాడికి వెళ్ళి
గట్టి చేప కొనేస్తుంది.
వేస్తున్నాను.
కొన్ని తీయచ్చు, చెత్త తీయచ్చు కదా, తీయచ్చు కదా.
రానిరా రానిరా రాను రాను.
నువ్వు తీసుకో. మీరు వెళ్తుంది లేదు.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు బాగా మరిపోయింది దెబ్బలు పడిపోయింది.
అప్పుడు
రెండు
అది 2 4 3 ఉన్నట్టుకున్నా.
చెప్తున్నా
మళ్ళీ పైకి వెళ్ళిపోయింది.
ఇంకోటి ఉందరా ఉందలా.
ఇక్కడ 2 ఉన్నట్టుకున్నా, 2 3 ఉన్నాయి ఇక్కడ.
ఎక్కువ అన్నాను అసలు.
ఓ అదొకటి అదొకటి ఇదొకటి 4 ఉన్నాయి ఇక్కడ. ఒడ్డు మీదకి ఇసిరా.
నేను పడుతుంది లేదండి, నేను దీన్ని పడుతుంది.
దూరిపో, నీకు అలవాటే కదా, దూరం.
అయ్యో నీకే శక్తి
ఒకటే
నీకు శక్తి
నాకు.
పడు పడు.
ఆగు, కంగారు పడతా.
ఇదా ఇదా
చెయ్యి కమర్లేదు
విసిరా, అటు విసిరండి,
చూడు.
విసిరా అటు విసిరా. ఓ నాయన బురదలు చేసేస్తున్నావు నువ్వు, చల్లగా చేసాను బురద.
పడు.
చూడే.
ఆ కమ్మ ఇస్తుండ బావా, పెద్ద కమ్మ అయిపోతుంది.
ఆగా చూపిస్తున్నా. ఏయ్ మా చూడండి ఎంత పెట్టి మీరు ఇది.
నీకు అవుద్ది బావ, చూడు బావ, నీకు అవుద్ది. రాగిరి దీంతోనే.
ఓకే.
ఎక్కింది పొడిసా.
ఇదిరా
మరా సంచిలేసిరా.
రెండు
బుల్లిగువా
కమ్మ తిప్పెట్టు.
ఏ ఇది
మసాలా
వాడు ఉండిపోయింది అక్కడ.
పట్టింది రెండు దూరిపోతావా?
ఆ రెండు మా రెండు
తోరా ఇలా కూడదు, ఇలా అప్ అండ్ డౌన్గా.
పట్టిన రాలే ఇక్కడ
ఇటు తోసివా?
నవీన్
ఇప్పుడు తోయడం కావదా.
మళ్ళీ రాలేమో అనుకుంటున్నా.
ఓకేనా?
రాలే.
ఎవడు ఎక్కడ ఉంది అందుకే
చూడు తో దగ్గర కనబడలేదు.
మధ్యలో
వీడిని కూడా పనికి వస్తుంది మనకి.
రెండు ఉంటారు బావ, రెండు ఉంటాయా?
వచ్చి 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 ఏరా చూసినా ఇంకోట
వెళ్ళిపోతుంది
సరే మాట్లాడుతారా?
ఏమత్తదా
నాకు పంపిందండి బురదలోకి.
వస్తుందా?
డాగ్ వస్తుంది.
కనిపించింది.
ఏమే
వెళ్తుంది లోపలికి రాదు. వెళ్ళరా నేను వస్తుంది.
దొరికిందా?
వచ్చినా సో మామా మనకి ఈరోజు దొరికిన కొర్రమీన్లో చచ్చిపోయినాయి రెండు.
చచ్చిపోయింది. బతికింది.
అమ్మని దిచ్చి చేసుకుంటారు మనం ఉంటాము.
ఇచ్చి మామ మనకైతే ఈరోజు దొరికేవి.
చెయ్యండి.
ఓ అమ్మ ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
మనకి ఈరోజు దొరికిన కొర్రమీన్లు అయితే ఇవే మామ. చాలా దొరికి ఈరోజు. లెక్క మాట ఒకసారి 1 3 4 5 6 7 8 9 10 11 12 13 14 16 17 18 19.
చచ్చిపోయిందా ఇటు చచ్చిపోయిందా? ఇది చచ్చిపోతురా.
మామ ఒకటి తక్కువ 20 అయితే పట్టాము ఈరోజు. చూశారు కదా ఎలా పట్టాము. సరిగ్గా ఓకే చూశారు కదా మామ ఈరోజు వీడియో ఎలా ఉందో. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇవి ఫస్ట్ పట్టిన లాగా ఇవి.
Bye bye.